మరి ఈరోజు మనం కుంభమేళ సందర్భంగా ప్రయాగరాజ్ దృష్టిలో పెట్టుకుని 6 బస్సులు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ 6 బస్సులు కూడా ఈరోజు బయలుదేరి 8 రోజుల తర్వాత అంటే 20వ తారీఖు, 21వ తారీఖు మార్నింగ్ మనకి ఇక్కడికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భువనేశ్వర్, కోనార్కు, పూరి, అట్లాగే త్రివేణి సంగమం, మరి ప్రయాగరాజ్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. భక్తులకి వీటితో పాటు భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేసాం. ముఖ్యంగా ఏంటంటే మాకు కొత్త బస్సులు మాకు రిజిస్ట్రేషన్ టైంలో చాలా సందర్భాల్లో చాలా రకాల అవరోధాలు రావడం జరిగింది. మరి వాటన్నిటిని అధిగమించి మాకు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ గారు వారి తరఫున మన డిటిసి గారు, అలాగే ఎంబీఏ రవికుమార్ గారు చాలా మాకు కోఆపరేట్ చేసి టైంకి బస్సులు అందుబాటులో ఇవ్వడం వల్ల మేము ఈ ప్రోగ్రాము ఇంత చక్కగా మేము ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అట్లాగే పబ్లిక్ మన ప్రయాణికులు కూడా చాలా చక్కగా పెట్టిన వెంటనే బస్సుకి మాకు ఇంకా కావాలి బస్సులు పెట్టండి అని స్పందన వచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో పాటు మేము 18వ తారీఖు కూడా అదనంగా బస్సులు ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అవసరమైతే 18వ తారీఖు కూడా ఆన్లైన్లో ప్రవేశపెడతామండి. మరి అందరూ హ్యాపీగా వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలని కోరుకుంటున్నాం. Thank you.
ఎంతమంది వెళ్తున్నారండి ఇక్కడ కోనసీమ నుంచి?
ఆ బస్సుకి 36 మంది చొప్పున 6 బస్సులు సార్ ఇవి. వీటితో పాటు మేము అవడం కొత్త బస్సులే అన్నీ కూడా మొన్నే రిజిస్ట్రేషన్ అయ్యాయి సార్ చేతుల మీదుగా. మరి ఏంటంటే వీటికి ఎందుకైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వచ్చినట్లయితే చూడడానికని ఒక ఎలక్ట్రీషియన్ని, మెకానిక్ని, అసిస్టెంట్ మెకానిక్ని, అలాగే సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ని కూడా బస్సుతో పాటు కూడా పంపించడం జరుగుతుంది. ఏ చిన్న చిన్న అవరోధాలు వచ్చినా మేము దాన్ని అధిగమించే పరిస్థితి ఉంటుంది. అట్లాగే ఆయిల్ పరంగా అయినట్లయితే బార్డర్ డిపో పలాస, అట్లాగే పలాస డిపోలో ఆయిల్ HSD oil కొట్టడానికని ఏర్పాట్లు చేసుకున్నాం.
సందర్భంగా హిందువులందరికీ కుంభమేళ చాలా పవిత్రమైందండి. కుంభమేళ సందర్భంగా ఆర్టీసీ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ బస్సులో 8 రోజులు ప్రయాణం అండి. మన అన్ని క్షేత్రాలు చూపించి అయోధ్య కూడా చూపిస్తారు. ఆర్టీసీ వారు చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ